మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మీరు ఒక పడవ పాట మరియు ఒక పాఠం కథ వినబోతున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా పడవ పాటలోకి వెళ్ళిపోదాం, తర్వాత కథ విందాము. ఓకేనా ఫ్రెండ్స్? రెడీ?
నీటిని నమ్మి ఏలేలో నేలున్నది హైలేసా, నేలను నమ్మి హైలేసా పంట ఉన్నది హైలేసా, పంట ఉన్నది హైలేసా, హైలేసో హైలేసా. పంటను నమ్మి ఏలేలో ప్రజలుంటారు హైలేసా, ప్రజల కోసం ఏలేలో పంటున్నది హైలేసా, పంటున్నది హైలేసా. పంటను నమ్మి ఏలేలో కాపున్నాడు హైలేసా, కాపును నమ్మి ఏలేలో రాజ్యం ఉండాది హైలేసా, రాజ్యం ఉండాది హైలేసా. రాజ్యాన్ని నమ్మి ఏలేలో రాజుండాడు హైలేసా, రాజ్యంలో నా ఏలేలో నువ్వున్నావు హైలేసా, నువ్వున్నావు హైలేసా. నిన్ను నమ్మి ఏలేలో నేనున్నాను హైలేసా, మనలను నమ్మి ఏలేలో పడవ ఉండది హైలేసా, హైలేసో హైలేసా. పడవను నమ్మి ఏలేలో బ్రతుకుండాది హైలేసా, హైలేసా హైలేసా. పడవను నమ్మి ఏలేలో బ్రతుకుండాది హైలేసా, హైలేసా హైలేసా.
కథ వినండి. పాఠం. రచన ఆంటోని చెకోవ్, అనువాదం ముక్తవరం పార్థసారథి. ఇప్పుడు కథ వినండి. పాఠం. మా పిల్లలను కనిపెట్టుకుని ఉండటానికి, ట్యూషన్ చెప్పటానికి ఓ పిల్లని పెట్టుకున్నాం. ఒకనాడు ఆ పిల్లని పిలిచి, ఇదిగో అమ్మాయి రా, నీకు జీతం ఇవ్వాలిగా అన్నాను. అవునండి. మరి అడగవేం, డబ్బులు అక్కర్లేదా? ఇదిగో నీకు నెలకు 30 రూబుళ్ళు అని చెప్పాను కదా. కాదండి, 40 అన్నారు. కాదు కాదు, 30యే. ఇదిగో నా డైరీలో రాసుకున్నాను కూడాను. నేను ఇంతవరకు 30 కన్నా ఎక్కువ ఎవరికి ఇవ్వలేదు. సరే, నువ్వు ఉద్యోగంలో చేరి ఇప్పటికి 2 నెలలైంది కదూ? 2 నెలల 5 రోజులు. కాదమ్మాయి, 2 నెలల కన్నా ఒక్కరోజు కూడా ఎక్కువ కాలేదు. ఇదిగో డైరీలో రాసుకున్నాను. అంటే నీకు ఇవ్వాల్సింది 60. అందులో నుంచి 9 ఆదివారాలు తీసేయి, మరో 3 సెలవు దినాలు.
అమ్మాయి మొహం ఎర్రబడింది. వణికే వేళ్లతో డ్రెస్ సరి చేసుకుంటూ కూర్చుంది. ఒక్క మాట మాట్లాడితే ఒట్టు. అంటే రోజుకో రూబుల్ చొప్పున 12 రూబుళ్ళు తగ్గుతాయి. అరే మరిచిపోయాను, 4 రోజులు అబ్బాయి జ్వరంతో పడుకున్నాడు. నువ్వు ఆ 4 రోజులు ట్యూషన్ చెప్పలేదు. మరో 3 రోజులు నువ్వు పంటి నొప్పి అనే సాకుతో రాలేదు. 12 + 7 19 అంటే నీకు ఇవ్వాల్సింది 41 రూబుళ్ళు. అమ్మాయి మొహం అదిరింది. కన్నీళ్లు ధార కట్టాయి. చిన్నగా దగ్గి తలొంచుకుంది. కానీ ఒక్క మాట మాట్లాడలేదు. సరే, మొన్న ఏం చేశావు? టీ తాగమంటే కప్పు సాసులు పగలకొట్టావు. దానికో 2 రూబిళ్ళు. కప్పు చాలా ఖరీదైంది, కానీ పేదదానివని 2తో సరిపెడుతున్నానులే. నువ్వు సరిగ్గా కనిపెట్టి ఉండకపోవటం వలన పెద్ద కుర్రాడు చెట్టుపై నుండి పడి గాయం చేసుకున్నాడు. వాడి ట్రీట్మెంట్కు 10 రూబుళ్ళు. నీ అజాగ్రత్త వల్ల చిన్నవాడు బూట్లు పోగొట్టుకున్నాడు. వాటి ఖరీదు 5. ఏమమ్మాయి, నేను పెట్టుకున్నదే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటావని కదా. ఇంత అశ్రద్ధ అయితే ఎలా అమ్మాయి? జీతం తీసుకుంటున్నందుకు ఉద్యోగం సరిగా చెయ్యాలి. ఇంకా గత నెల 10వ తారీఖున 10 రూబుళ్ళు అడ్వాన్స్గా తీసుకున్నావు. లేదండి, నేను తీసుకోలేదు. ఏయ్, నేను అబద్ధమాడుతున్నానా ఏమిటి? ఇదిగో డైరీలో రాసి పెట్టాను. అలాగా, సరేలేండి. 41 నుండి 27 పోతే 14. ప్రయత్నించిన పిల్ల ఏడుపు ఆపుకోలేకపోయింది. భయంతో చెమటతో ఒళ్ళంతా తడిసిపోయింది. ఒకసారి అమ్మగారి దగ్గర 3 రూబుళ్ళు మాత్రం తీసుకున్నానండి, ఇంకెప్పుడు ఏమీ తీసుకోలేదు. ఆహా, బాగా జ్ఞాపకం చేశావు. అంటే 14లో నుంచి మరో 3 తగ్గుతాయి. ఇదిగో నీకు రావాల్సిన 11 రూబుళ్ళు. డబ్బులు తీసుకుని ఆమె మీ దయ అంటూ కళ్ళకద్దుకుంది. ఎందుకు నా దయ? డబ్బులు ఇచ్చినందుకు. ఏ మనిషివమ్మాయి, మరీ ఇంత నోట్లో నాలిక లేకుండా ఎలా ఉంటారు? నిన్ను నేను మోసం చేశాను, దోచుకున్నాను, దబాయించి నీ కష్టార్జితం లాక్కున్నాను. ఇంకా నువ్వు మీ దయ అంటావా? వేరే చోట పనిచేసినప్పుడు ఈ మాత్రం కూడా ఇచ్చేవారు కాదండి. అవును, నీలాంటి వాళ్ళను చూస్తే ఎవ్వరికీ ఇవ్వాలనిపించదు. మెత్తని వాళ్ళను చూస్తే మొత్తాలనిపిస్తుందే. అలాగా నీ ధైర్యం ఎంతో తెలుసుకుందామని నిన్ను ఆట పట్టించాను. జీవితం నేర్పే పాఠాలు ఎంత క్రూరంగా ఉంటాయో ఇప్పుడైనా అర్థమైందా?
ఇదిగో, నీకు రావాల్సిన మొత్తము 80 రూబుళ్ళును. కానీ అమ్మాయి, మీరు వానపాముల్లాగా ఎలా బతకగలుగుతారు ఈ లోకంలో? పంజాలు కొరడాలు లేకపోయినా కనీసం గోళ్ళన్నా ఉండాలా లేదా? ఎదిరించటానికి నీకు రావాల్సింది న్యాయంగా అడగటానికి కూడా నోరు లేదా? అన్యాయం అని ఒక్క మాట చెప్పలేకపోయావే, అంత పిరికి గొడ్డులా ఉంటావేం? ఆయుధాలు లేకపోతే పిడికిలతోనైనా ఆత్మరక్షణ చేసుకోగలగాలి. అమ్మాయి బలహీనంగా నవ్వింది. ఆ నవ్వులో పాఠం నేర్చుకున్న తనం కనిపించింది. ఇలాంటి బలహీనులున్న లోకంలో ఎవడైనా బలవంతుడే మరి. విన్నారు కదండి రష్యన్ కథ పాఠం. రచన ఆంటోని చెకోవ్, అనువాదం ముక్తవరం పార్థసారథి. మరిన్ని కథల కోసం వనజ తాతినేని కథల ఛానల్ని వింటూ ఉండండి. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు లైక్ ఇవ్వండి, ఇంకొంతమందికి ఈ పాఠం చేరుతుంది. ప్లీజ్, ఓకేనా? మళ్ళీ మరొకసారి మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే, వనజ తాతినేని.